రే
ఏమన్నా?
పని అంతా అయిపోయిందా లేదరా? ఇంకా
అయిపోయిందన్నా, ఇంక రెండు కుప్పలు ఉన్నాయి, వేసేస్తే అయిపోతుందన్నా.
అయిపోయిందా? టైం ఇంకా అర్ధ గంట ఉంది కానీ మడికి మొత్తం ముందు కొట్టేయి.
మడికి మొత్తానికి ముందు కొట్టాలంటే రెండు గంటల పైనే టైం పడుతుందన్నా.
అంటే అర్ధ గంట టైం ఉంది, నువ్వు వంద రూపాయలు తగ్గించుకోమంటే తగ్గించుకుంటావారా?
అర్ధ గంట టైం ఉండదని రెండు గంటల పని చెప్తున్నారు, మీకు న్యాయమేనన్నా?
పని కావాల్సినప్పుడేమో చేతులు కట్టుకొని వస్తారు, పని చేయమంటే నీలుక్కుంటారు కూలి నా కొడుకులోరా.
అదేందన్నా అలా మాట్లాడతారు? పని అంతా చేసిండే బట్టే కదన్నా అయిపోయిండేది.
మాటకు మాట సమాధానం ఇస్తారా కూలి నా కొడక? నీకు కూలి డబ్బులుగా నేను పోరా కూలి నా కొడక.